Welcome to seven news Telugu. గుడ్లవల్లేరు మండలంలో జరిగిన హత్య కేసులో నలుగురు నిందితులు అరెస్ట్. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు గుడ్లవల్లేరు మండలం పసుబొట్ల వానపాలెంలో జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. గ్రామానికి చెందిన రేమల్లి వెంకట్రావు అనే వ్యక్తి ఈ నెల పదిహేడో తేదీన హత్యకు గురయ్యాడు. దర్యాప్తు చేసిన పోలీసులు మైనర్తో సహా నలుగురిని అరెస్టు చేసి హత్యకు ఉపయోగించిన ఆయుధంతో పాటు మీడియా ముందు ప్రదర్శించారు. కేసు వివరాలను గుడ్లవల్లేరు ఎస్ఐ సత్యనారాయణతో కలిపి గుడివాడ రూరల్ సిఐ సోమేశ్వరరావు మీడియాకు వెల్లడించారు. గ్రామానికి చెందిన మైనర్తో ఉన్న వివాదమే హత్యకు కారణమని తెలిపారు. మద్యం మత్తులో తరచూ మైనర్తో మృతుడు గొడవలు పడుతూ ఉండేవాడిని సీఐ తెలిపారు. హత్య చేసిన మైనర్తో పాటు సహాయపడిన మరో ముగ్గురిని కూడా అరెస్టు చేసినట్లు సీఐ చెప్పారు. హత్య కేసుని రెండు రోజుల్లో ఛేదించడం గొప్ప విషయమని సీఐ సోమేశ్వరరావు పేర్కొన్నారు.
ఇది పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున మాకు ఒక హండ్రెడ్ కాల్ వచ్చిందండి మార్నింగ్ ఏడు గంటలకి. ఇలాగ ఒక వ్యక్తి రోడ్డు మీద చనిపోయి పడి ఉన్నాడు రక్తమడుగులని ఫోన్ వచ్చిన వెంటనే మన ఎస్ఐ గారు ఫస్ట్ పోయారండి. తర్వాత నేను, తర్వాత మా డిఎస్పీ సార్ సీన్లోకి వెళ్ళాం. సీన్లోకి వెళ్ళి అక్కడ వ్యక్తిని ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి చనిపోయిన వ్యక్తి రేమల్లి వెంకట్రావు అని గుర్తించారండి. అలాగే వాళ్ళ బ్రదర్ కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగిందండి. మర్డర్ కేసు పెట్టాం. ఎందుకంటే మొత్తం అతను రక్తపు మడుగులో దెబ్బలతో ఉన్నాడు. వెంటనే మర్డర్ కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసామండి. దాంట్లో డాగ్ స్క్వాడ్ అది పిలిపించాం. తర్వాత క్లూస్ టీమ్ అది పిలిపించి అక్కడ ఎవిడెన్స్ అది కలెక్ట్ చేసుకున్నాం. తర్వాత ఆ ఊర్లో మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేసి మొత్తం మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బత్తుల అక్కడ చుట్టుపక్కల ఉండే దాంట్లో బత్తుల కావ్య, అలాగే సిసిఎల్ వన్ అంటే సిసిఎల్ వన్ ఇద్దరు కూడా వరుసకి మరిది వదిన సమ వదినలు అవుతారండి వీళ్ళిద్దరూ కూడా. వీళ్ళిద్దరూ కూడా ఈ కావ్య అనే అమ్మాయికి ఏటో ముద్దాయికి విజయ్ కుమార్ ఏ త్రీ ముద్దాయితో రెండు సంవత్సరాల క్రితం పెళ్ళి అయింది. వీళ్ళంతా కూడా ఒక ఇంట్లో ఉంటారు. ఈ సిసిఎల్ వన్ అలాగే ఇంకో బాళ్ళు కూడా నైట్ టైం వీళ్ళ ఇంట్లో పడుకుంటూ ఉంటారు. ఎవరైతే ఈ చనిపోయిన వ్యక్తి వెంకట్రావు ఉన్నాడో అలాగే ఈ సిసిఎల్ వన్ కూడా ఇద్దరు కూడా ఒక ఒకే చోట పనిచేస్తూ ఉంటారు. వీళ్ళు ఏజ్ గ్యాప్ అయినా సరే వీళ్ళిద్దరూ కూడా ఒక ఫ్రెండ్స్ లాగే పని చేసుకుంటూ ఉంటారు. అలాగే మందు తాగుతూ ఉంటారు. అలాగే ఈ ఎవరైతే చనిపోయిన వ్యక్తి వెంకట్రావు ఉన్నాడో ఈ సిసిఎల్ వన్ సిసిఎల్ని ఎప్పుడు కూడా తిడతా ఉంటాడు తిడతా ఉంటాడు మందు తాగి మందు ఇప్పించమని అది అంటూ ఉంటాడు. ఫర్దర్గా ఈ అబ్బాయి ఈ సిసిఎల్ వన్ ఎక్కడైతే పడుకుంటాడో కావ్య విజయ్ కుమార్ ఇంట్లో ఏ త్రీ ముద్దాయి ఇంట్లో పడుకుంటాడో అక్కడికి వెళ్ళి ఆ వీళ్ళని డిస్టర్బ్ చేయడం అది చేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఈ వెంకట్రావు అనే అతను చనిపోయిన వ్యక్తి ఆ విజయ్ కుమార్ గారి ఇంటికి వెళ్ళగా ఆ రోజుని ఈ సిసిఎల్ వన్ అలాగే ఒక అబ్బాయి, అలాగే కావ్య, ఆ అత్తగారైన జయ చిన్నం జయ వీళ్ళందరూ కూడా ఇంట్లో పడుకుని ఉన్నారు. పడుకుని ఉంటే ఇతను వచ్చి ఆ డోర్ కొట్టేటప్పటికి ఈ ఏ టూ కావ్యకి అలాగే చనిపోయిన వ్యక్తికి ఆర్గ్యుమెంట్ జరిగింది. ఈ అతను లేడని చె- ఆ అమ్మాయి లేడని చెప్పేటప్పటికి వాళ్ళిద్దరికి ఆర్గ్యుమెంట్ చెప్పి ఆర్గ్యుమెంట్ జరిగింది. తర్వాత మళ్ళీ రెండోసారి వచ్చి కూడా ఆ అమ్మాయితో ఆర్గ్యూ చేస్తుంటే సిసిఎల్ వన్ కోపం తట్టలేక ఆ ఈ రాడ్ను ఉపయోగించి వెళ్ళిపోతున్న అతన్ని సిమెంట్ రోడ్డు దగ్గర కొట్టడం జరిగింది. ఈ కొట్టే క్రమంలో విజయ్ కుమార్ అనే అతను కూడా దీన్ని అప్పుడే డ్యూటీ దిగి వచ్చి విజయ్ కుమార్ ఏదైతే ఏ త్రీ ముద్దాయి ఉన్నాడో ఆ విజయ్ కుమార్ కూడా చూశాడు. అతను చనిపోయాడో లేదా అనేది వెరిఫై చేసుకున్నాడు. మళ్ళీ వెంటనే ఇతను తీసుకెళ్ళి అదే ఇంట్లో మళ్ళీ ఆశ్రమించి పడుకోబెట్టారు. ఈ కావ్య అనే అమ్మాయి ఈ క్రైమ్ వెపన్ ఏదైతే ఉందో కొట్టిన వెపన్ని తీసుకెళ్ళి వేరే చోట వాళ్ళ నానమ్మ గారి ఇంటి దగ్గర నూతిలో పడేసింది. తర్వాత ఇదంతా కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనకి లేకపోయిన తర్వాత అందరిని ఎగ్జామిన్ చేయడం వల్ల ఈ విషయం మనకి మోటిపోటు ఎస్టాబ్లిష్ అవడం వల్ల అతన్ని జోనల్ హోమ్కి సిసిఎల్ వన్ని జోనల్ బోర్డుకి తరలించడం జరుగుతుంది. అలాగే మిగతా ముగ్గురిని అమ్మ అతనికి సపోర్ట్ చేసి అతన్ని ఈ వెపన్ కనబడకుండా దాచి నోట్లో దాచిపెట్టినందుకు, అలాగే అతనికి ఆశ్రయం ఇచ్చినందుకు వాళ్ళ ముగ్గురిని కూడా ఎవరైతే బత్తుల కావ్య, అలాగే చిన్నం విజయ్ కుమార్, చిన్న విజయ్ని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇది క్రైమ్లో అతన్ని మర్డర్కి ఉపయోగించిన వెపన్ అండి. ఇది క్రైమ్ వెపన్.